అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. అందరికీ goodmorning. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ goodmorning. So ఈ కనపడేవి రామఫలాల చెట్లు. ఇవి మేము తిని పడేసిన విత్తనాలకి మొలకలు మొలిసిన మొలకలు ఇవి. ఆల్రెడీ ఇక్కడ ఫ్లోరింగ్ ఉన్నది కూర్చోనీకి, ఇన్ని కూర్చొని అప్పుడప్పుడు ఫ్రూట్స్ తిని ఇన్ని పడేస్తాం. గింజలు విత్తులు ఏడంటే ఆడ తిని పడేస్తే ఇవి మొలకలు వేస్తాయి. అట్లనే మొలిచినాయి అనమాట ఈ రామ పొలాలు మొత్తం. సో Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవి చూసి గుర్రాలు ఏమంటాం, ఇవి ఎగిరిపోయాయి <laughs> గుర్రాలు. చిన్నప్పుడు గుర్రాలు ఉండే చెట్ల మీద, అవి ఉన్నాయి ఎగిరిపోతున్నాయి. సో Madhava rao Duggirala మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.